ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో తెలుగు సినీ నిర్మాతలు భేటీ అయ్యారు. చిత్ర పరిశ్రమ సమస్యలు, రాష్ట్రంలో సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలు తదితర కీలక అంశాలపైన చర్చించినట్లుగా సమాచారం. హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న నిర్మాతలు అక్కడి నుంచి deputy CM Pawan Kalyan camp కార్యాలయానికి చేరుకున్నారు. అప్పుడే తొలి కేబినెట్ భేటీ ముగిసిన తర్వాత పవన్తో సమావేశమయ్యారు. సినీ పరిశ్రమలో ఇబ్బందులను పవన్కు వివరించారు. ఈ సమావేశంలో సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా ఉన్నారు. పవన్ను కలిసిన వారిలో ప్రముఖ నిర్మాతలు అల్లు అరవింద్, అశ్విని దత్తన్, D Suresh Babu, MM Ratnam, S Radhakrishna, Dil Raju, Bunny Vas, Naveen Yerneni తదితరులు ఉన్నారు.